వీటన్నిటికీ దాదాపు ఒక ఎనభై మూడు వేల కోట్లు, ఎనభై నాలుగు వేల కోట్లు అవసరం అవుద్ది. ఇరవై ఆరు వేల కోట్లు కూడా కా- సరిపోదనంటే వాళ్ళు అసలు మేము రూపాయి కూడా ఇవ్విచ్చే పరిస్థితిలో లేము, అంత ఇబ్బందులు ఉన్నామంటే కేవలం మనం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం కాబట్టి, ఎన్డీఏ కూటమిని గెలిపించాం కాబట్టి మా గొంతు బలంగా, మా గళం బలంగా వినిపిస్తే తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేను ఇంకొకసారి మరోమారు జలశక్తి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారికి ఆ వారికి అందజేసి చేస్తే ఈ రోజున ఈ రోజున జేజీఎం ప్రాజెక్ట్ మొదటి విడత మనకి పదమూడు వందల తొంభై కోట్లతోటి మన ప్రకాశం జిల్లాలో మొదలు పెడుతున్నామంటే దానికి మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం, కేంద్ర ప్రభుత్వం మన మీద ఉంచిన నమ్మకం కూడా మా అందరి బాధ్యత. మీ మీరు మా మీద భరోసా పెట్టారు మీరు. లేకపోతే one fifty one seats out of one seventy five ఎలా వస్తాయి? Ninety four percent striking rate, ninety three percent కూటమికి, జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్. ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఎందుకు ఇచ్చారు? నేను పదే పదే సభలు ఇదే చెప్తున్నాను.